Star మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Guppedantha Manasu. ఈ సీరియల్ కి బుల్లితెర ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్ గురించి ఎంత చెప్పినా తక్కువనే చెప్పాలి. చక్కని కథాంశంతో ఇంట్రెస్టింగ్ మలుపులతో ప్రేక్షకులను అలరిస్తోంది. ఈ సీరియల్ కి అంత క్రేజ్ రావడానికి కారణం మాత్రం రిషి వసుధారులని చెప్పొచ్చు. రిషిగా ముఖేష్, వసుధారగా రక్ష ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. అయితే గత కొద్ది రోజులుగా గుప్పెడంత మనసు సీరియల్ పైన ప్రేక్షకులు అంతగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు అన్నది వాస్తవం. దానికి కారణం సీరియల్లో మెయిన్ క్యారెక్టర్ అయిన ముఖేష్ కొద్ది రోజులుగా సీరియల్లో కనిపించడం లేదు. రిషికి హెల్త్ బాలేదు అని, ఆయన పనిచేసే టీంతో సమస్య, అందుకే మానేశాడు అని ఇలా రకరకాల న్యూస్లు బయటకు వచ్చాయి. వాటిపైన ముఖేష్ కూడా ఇలాంటివి నమ్మొద్దు అని ఒక పోస్ట్ కూడా చేశారు. అయితే ఇన్ని రోజులు రిషి హెల్త్ బాగోలేక సీరియల్ కి రావడం లేదు అని అందరూ అనుకున్నారు. కానీ రిషి ఇప్పుడు పూర్తిగా హెల్తీగా ఉన్నాడు అని అతను తాజాగా షేర్ చేసిన వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. అతని సొంత పొలంలో తన ఊరిలో ట్రాక్టర్ డ్రైవ్ చేస్తూ అలానే క్రికెట్ ఆడుతూ కొన్ని వీడియోస్ ని షేర్ చేశారు. ఆ వీడియోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియోస్ చూసిన రిషి అభిమానులు మాత్రం సీరియల్ కి మళ్ళీ తిరిగి రావచ్చు కదా రిషి సార్, మిమ్మల్ని మిస్ అవుతున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు.